నమస్తే, welcome to journalist Srinu. Assembly విషయంలో జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్నటువంటి విధానాన్ని వాస్తవానికి ఎవరూ సమర్థించలేరు. ఎందుకు సమర్థించలేరు అంటే, ఆయన అసెంబ్లీ రాకపోవటం అనే అంశము అది ఆయన వ్యక్తిగతం కాదు, అది ప్రజలకు సంబంధించినటువంటి అంశం. అది ఆయన వ్యక్తిగత అంశం అయితే నేను అసెంబ్లీకి రాను అని చెప్పడానికి ఉంటుంది, అసెంబ్లీకి వస్తాను అని చెప్పడానికి ఉంటుంది. కానీ ప్రజాప్రతినిధిగా ఒక నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి, రాజ్యాంగ ప్రకారం ప్రజలు ఎన్నుకోబడినటువంటి వ్యక్తి, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓటు ద్వారా, రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు ద్వారా ఎన్నుకోబడినటువంటి వ్యక్తి, అలాగే ఆయనతో కూడా ఉన్నటువంటి మిగిలినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు కూడా మేము అసెంబ్లీకి వెళ్ళము అని చెప్పడం అనేది వాళ్ళది భావస్వేచ్ఛ కింద రాదు. వాళ్ళు నేను రాను, నేను వెళ్ళను అని చెప్పడానికి వాళ్ళకి రైట్ లేదు. నేను రాను, నేను వెళ్ళను అని చెప్పే అర్హత వాళ్ళకి లేదు. కానీ ఆయన అసెంబ్లీకి రాను అని చెప్పడంలో వాస్తవానికి ఆయన అలా నిర్ణయించుకోవడంలో వాస్తవానికి ఆయన మొండి వైఖరి, లేదు అంటే కనుక నిర్లక్ష్య వైఖరి, లేదు అంటే కనుక ప్రజాస్వామ్య వ్యతిరేక వైఖరి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అసెంబ్లీకి వెళ్లాల్సినటువంటి బాధ్యత తనపై ఉన్నదా లేదా? ప్రజాస్వామ్యంలో ఇంటింటికి తిరిగి నేను అధికారంలోకి వస్తే, నేను గెలిస్తే మీకు అది చేస్తా, ఇది చేస్తా అని చెప్పినటువంటి ఎమ్మెల్యేగా అతను అసెంబ్లీకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందా లేదా? నేను గెలిస్తే నేను మీకు అది చేస్తా, ఇది చేస్తా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా, మీకు స్కూల్స్ కట్టిస్తా, మీకు మంచినీళ్ళు తీసుకొస్తా, మీకు వీధి దీపాలు తీసుకొస్తా, మీకు రోడ్లు వేయిస్తా, మీ ఆరోగ్య సమస్యకు సంబంధించి ఆరోగ్యశ్రీ అంశంలో మిగతా ఏది కావాలంటే అది ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వద్ద ఎమ్మెల్యేగా అతను ఏది అయినా సరే ప్రభుత్వంతో చేయించడానికి అతనిని ఎన్నుకున్నారా లేదా? సో ఈ హామీలు ఆయన ఎన్నికల్లో ప్రచారం చేసినప్పుడు ప్రజా సంక్షేమాన్ని, ప్రజాక్షేమాన్ని నేను కోరుకుంటున్నాను, నన్ను అసెంబ్లీకి పంపించండి అని అడిగాడా లేదా? అసెంబ్లీకి నన్ను పంపండి అని ప్రజలను అడిగాడా? ఆయనే వ్యక్తిగతంగా ఆయనే అసెంబ్లీకి అని ఇష్టానుసారంగా వచ్చారా? సో ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక ఎమ్మెల్యే అసెంబ్లీకి రాను, నేను రాను అని చెప్పే అర్హత వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డికి ఉంటుందా లేదా? సో రానటువంటి అంటే ప్రజాస్వామ్యంలో ప్రజల్ని వంచించి ఓట్లు వేయించుకుని అసెంబ్లీకి రాకుండా ఎగ్గొట్టినటువంటి అంశంలో ఆయన మీద అసెంబ్లీ ఒక నిర్ణయం తీసుకుని అతని ఎమ్మెల్యేగా అనర్హుడని అనర్హత వేటు వేస్తే ఇందులో పెద్ద ఆశ్చర్యం ఏముంది? అతను కాకుండా అతను నమ్ముకుని వచ్చినటువంటి ఇంకో 10 మంది కూడా ఆ అనర్హత వేటుకు గురైతే భారతదేశ చరిత్రలో ఎట్టి మొట్టమొదటి ఒక పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒకేసారి అనర్హత వేటుకు గురయ్యి బై ఎలక్షన్కి వెళ్ళినటువంటి దేశ చరిత్రలో, అంటే మనకి ఎన్నికలు వచ్చి ప్రజాస్వామ్యం ఏర్పడి ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఘటన, ఒక సంఘటన ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి నిర్వహిస్తున్నటువంటి, నడుపుతున్నటువంటి ఒక పార్టీకి ఆ ఖ్యాతి దక్కబోతుంది. ఇది క్లియర్. లేదు వన్ డే అసెంబ్లీకి వచ్చి వెళ్ళిపోతాను అని చెప్తారా? వన్ డే అసెంబ్లీకి వచ్చి వెళ్ళిపోయి నామకే వాస్తేగా అసెంబ్లీకి వచ్చి కనిపించి సంతకాలు పెట్టి టీలు కాఫీలు తాగి వెళ్ళిపోతానంటారా? ప్రజాస్వామ్యంలో మరొకసారి ఇది ప్రజలకు చెప్తున్నాను, ప్రజాస్వామ్యంలో మరొకసారి వీళ్ళు మీ ఇంటి ముందుకు వస్తే ఓటేయొద్దు. ఎందుకంటే వీళ్ళు అధికారంలో ఉంటే తప్ప, అధికారం కోల్పోతే అధికారంలో ఉండి మాట్లాడడానికి తప్ప, అధికారం కోల్పోతే ప్రజల తరపు నుంచి ప్రతిపక్షంలో ఉండి పోరాడేటువంటి వ్యక్తులు కాదు. ఇది ప్రజలు గుర్తెరగాలి. సో అధికారంలో ఉంటేనే నేనేదో అసెంబ్లీకి వెళ్తాను, ప్రజలకు చేస్తాను అంటే కాకుండా, అధికారం కోల్పోయినప్పుడు ప్రజలకి నేను తరపున నేను పోరాటం చేస్తా, ప్రజలకు నేను తోడుగా ఉంటా అని చెప్పే నాయకుడు కూడా అవసరమే. ఒక ముఖ్యమంత్రి అయితేనే నాయకుడు అవుతానంటే అది ప్రజలకు అంత అవసరం ఉండదు. ఒక ప్రతిపక్ష నేతగా ఉన్నా కూడా ప్రజల తరపు నిలబడితేనే ఒక మంచి నాయకుడిగా గుర్తింపు ఉండదు. సో అలాంటి నాయకుల్ని, ఇలాంటి నాయకుల్ని ప్రజలు ఏమి చూసి మరొకసారి ఓట్లేసి ఎన్నుకోవాలి, ఏమి చూసి మరొకసారి వీళ్ళని <clears throat> గెలిపించి అధికారం ఇచ్చి అసెంబ్లీకి పంపించాలి. ప్రభుత్వం ఏర్పడితే మేము మీకు మంచి చేస్తామని చెప్తారు. సరే, ప్రభుత్వంలోకి వాళ్ళు వచ్చారు గతంలో, ప్రజలకు మంచి చేస్తేనే మీకు ఓట్లు వేయండి అన్నారు. మరి ప్రజలకు మంచి చేయలేదేమో తెలియదు. ప్రజలైతే ఓటు వేసే విషయంలో కొంచెం ఇంకో నిర్ణయం తీసుకున్నారు, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారు. సో అప్పుడు అది ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ కూడా ప్రజలు ఎన్నుకోలేదు. ప్రజలు అప్పుడు ఆ పార్టీని ఓడించారు. ఓడించిన తర్వాత కూడా మరి వాళ్ళు అసెంబ్లీకి వచ్చారు, ప్రతిరోజు ప్రజా సమస్యల మీద పోరాటం చేశారు. సో ప్రజా సమస్యల మీద పోరాటం చేయాల్సిన నాయకుడు కూడా ప్రజలు అవసరం కదా. సో దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గుర్తించాలి. ఏది జరిగినా ప్రజాస్వామ్యంలో ప్రజలే నిర్ణేతలు, ప్రజలు అవకాశం ఇస్తేనే అసెంబ్లీకి వెళతారు. సో మీకు ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ఎమ్మెల్యేగా మీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు. మీరు ఒక పార్టీని రిప్రజెంట్ చేస్తున్న వ్యక్తిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా మీరు రాష్ట్ర విషయాల్ని ప్రభుత్వం తరపు నుంచి ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ప్రశ్నించేదానికి ఉంది. సో మాజీ ముఖ్యమంత్రి హోదా కూడా మీకు లేకపోతే ఒక సాధారణ ఎమ్మెల్యే అని మీరు ఫీల్ అవుతే ఒక మాజీ ముఖ్యమంత్రిగానే అసెంబ్లీకి వెళ్ళొచ్చు. సో సాధారణ ఎమ్మెల్యేగా మీరు ఫీల్ అయితే దాన్ని ఎవరేం చేయలేరు. సాధారణ ఎమ్మెల్యే అంటే అతనే ఎమ్మెల్యే కాదు, దాదాపు 2.5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షల ఓటర్లు ఉన్నటువంటి ఒక నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక లెజిస్లేటర్. సో అలాంటిది కూడా మీరు గుర్తించి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది.